హాయ్ అండి, ఈరోజు మనం గోదావరి స్పెషల్ కమ్మటి గోంగూర చుక్కకూర రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం రండి. ముందుగా ఒక కట్ట గోంగూర, అలాగే అలాగే ఒక కట్ట చుక్కకూర, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకోండి. అలాగే కొంచెం చింతపండు. చింతపండు ఎక్కువగా అవసరం లేదు, ఎందుకంటే గోంగూర చుక్కు కూడా రెండు పుల్లగానే ఉంటాయి కాబట్టి. తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టి దాంట్లో తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అలాగే మీరు తీసుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఆయిల్లో వేసుకోండి. పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోండి. మినపప్పు వేసుకోండి. తర్వాత కొంచెం ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకుని ఇంకొంచెం సేపు మగ్గించుకోండి. ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత రెండు మూడు రెప్పలు కరివేపాకును కూడా వేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని మీరు క్లీన్ చేసుకున్న గోంగూరను కూడా వేసుకోండి. గోంగూర మగ్గడానికి ఎక్కువ టైం తీసుకోదు, టూ త్రీ మినిట్స్లో మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన గోంగూరను కూడా తీసుకుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఇదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని చుక్కకూరను కూడా ఇదే విధంగా కొంచెం మగ్గనివ్వండి. చుక్కకూర గోంగూర రెండు కూడా చాలా తొందరగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత అది కూడా తీసుకుని వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత మీరు ముందుగా తీసుకున్న మిక్సీ గిన్నెలో తగినంత సాల్ట్ వేసుకుని ఫస్ట్ దీనిని బ్లెండ్ చేసుకోండి. ఫస్ట్ ఇది నీట్గా బ్లెండ్ అయిన తర్వాత పేస్ట్ లాగా తర్వాత మాత్రమే గోంగూర చుక్కకూరను కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలతోనే గోంగూర చుక్కకూర వేస్తే చాలా పేస్ట్గా అయిపోతుంది. సో అలా తినడానికి బాగోదు కాబట్టి అది పేస్ట్ అయిన తర్వాత మాత్రమే ఇది వేసుకోండి. తినేటప్పుడు ఆ ఫీల్ మీకు తెలుస్తుంది. ఇంతేనండి, ఎక్కువ టైం తీసుకోకుండా సింపుల్గా హెల్దీగా చేసుకోవచ్చు. దీన్ని రైస్లో అయినా, చపాతీలో అయినా, దోశల్లో అయినా తీసుకోవచ్చు. వైట్ రైస్లో తినేవారైతే ఖచ్చితంగా ఉల్లిపాయ నంచుకుని తినండి, ఆ ఫీల్ చాలా బాగుంటుంది. మరికొన్ని టేస్టీ అండ్ హెల్దీ వంటకాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.